అక్కయ్యా
అక్కయ్యో చల్ల పడుతుంది.
అయ్యో చల్లబడకపోతే ఏమైంది? ఏమైంది?
మొత్తం పులికి పెట్టినట్టు అవుతుంది దానికి.
ఇవాళ చల్లబడ సాయ ఆగుబుద్ధి అయితే
చల్లబడ్డ చాయ్ తాగుబుద్ధి అవుతుంది అంటున్నావా? మరి చల్లబడ్డదని అంటే నేను అనుడితోటే ఆ సాయ చల్లబడ్డది.
ఇగో అయితే ఈ ఉత్తరం చదివినా నువ్వు ఇన్ని రోజులు వచ్చి మనం ఏమనుకుంటున్నామంటే మన ఆడబిడ్డ ఉన్నది, ఆడబిడ్డ పెరిగి పెద్దగా అవుతుంది, ఆడబిడ్డకు పెళ్లి చేసి ఉంటే ఉన్నదంత పోతుంది, ఉన్నదంత పోతుంది అని మనం ఇప్పుడు ఆడబిడ్డను వెళ్ళకూడదామని అంటే మనం మొగలు ఊకుండేటట్లేరు.
చెప్పు ఏమున్నది?
అందుకే మొగళ్ళ మెల్లగా ఇకమాత కొద్ది వీళ్ళని అవతల పడగొచ్చామనుకో, ఇక మనకు మొగళ్ళ తలకాయ నొప్పి వస్తుంది, మొగళ్ళతో లొల్లి ఉండదు. ఆడబిడ్డను ఏదన్నా ఒక గతి చేద్దాం మళ్ళీ అలా చెట్ల కల్లా.
అదే ఇల్లు ఉన్నప్పుడే అది చెప్తే
అయితే తెల్లగాకుండా నగరం అవుట్ ఆఫ్ రాజ్యం, అవుట్ ఆఫ్ రాజ్యం లోపల ముత్యాల బేరమాట. ఈ ముత్యాల బేరానికి మనం మొగళ్ళను తోలినాం అనుకో, వాళ్ళు పోయేతందుకు 6 నెలలతో వచ్చేతందుకు 6 నెలలతో, వాళ్ళు వచ్చే వరకు సంవత్సరం పడుతుంది. పోయేతందుకు వచ్చేతందుకే సంవత్సరం పడుతుంది. వాళ్ళు పనిచేసేది ఎన్ని రోజులు?
ఓ ఏండ్లకవా
ఆ వరకు ఆడిబిడ్డను ఉడుంగొట్టి పల్లాకెక్కిచ్చినాం అనుకో, వేగం మన ఇచ్చామన రచ్చబన.
నోట్
మా నోట్ల మందు వచ్చేందుకు అవుతుంది మీ నోట్లనే మందు వచ్చా?
ఏమే లెట్రూమ్ బాత్రూమ్ కట్టుకున్న మాన వచ్చేందుకు వస్తారు కానీ
ఆ.
అగో వీళ్ళ సంగతేమో ఇక్కడున్నది నడి ఊళ్ళ కచ్చీరు కాడ. ఈ ఏడుగురు అన్నదమ్ములు రాజ్యమేలు దేశమేలు ఏడేడు మేడలకెళ్ళిపోదామని అయ్య నిమ్మ ఊస నిమ్మగాతనా మదానో
మదనోన వయారి
ఓరి నిమ్మ ఊస నిమ్మగాతనా
మదనోన వయారి
నిమ్మ ఊస నిమ్మగాతనా
నిమ్మ ఫలములు ఎవరి పాలయో మదనోన వయారి
నాలుగు నేర్చుకో, నాలుగు నేర్చుకో.
వయారి
ఇదే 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 ఇదే.
మల్లెపూలు ఎవరి పాలయో ఎవరు
ఒక్కడి రకాట ఎవరు సేనా.
నా బామరావు చిన్నదానా నా భార్య.
బావరావు చిన్నదానా నా భార్య.
అరే మీ పిల్లలను మీరు చూసుకోరు.
దప్పతాళం మేమే వాళ్ళకు ఒక ఏషం ఒక మేటి.
వాళ్ళకు ఒక ఇద్దరు
దప్పతాళం మేమే కానీ ఒక ఏషం ఒక మేటి.
ఇక సైడు లేదు.
స్టైల్ లేదు, అన్యాలే.
సైడ్ బుడ్రగా విన్ని.
ఏయ్ ఉన్నారే?
ఉన్నారు.
ఉన్నారా?
వాళ్ళకి ఎరికే, వాళ్ళకి ఎరికే.
ఏ మీ పిల్లల్ని నువ్వు పిలుచుకోరు.
ఏమండి శ్రీవారు ఇట్లాంటి
నాలో పాలేసా?
ఇవరాక అక్కడ ఎగిరేరుగా.
ఏమండి ఏమండి ఇట్లా
ఓయ్ ఓ
ఏంటి పానేసా? ఏం పానేసినవే?
బగరకత్త.
బాబారాజు
ఉన్నావే నీలవతి దుర్గవతి.
ఇగో ఎవరి పిల్లల్ని వాళ్ళే పిలుచుకోవాలి కానీ ఇగో మరదలు పట్టుకొని ఉన్నావే పోయే అంటే ఏమనుకుంటారు మా మామ?
నావే.
నేను నా పిల్లాన్నే పిలుచుకున్నా.
మరి ఇక మా వాడు అసలు అనుమాన పోడు.
ఏం చేస్తున్నావా?
ఆగో
ఏం చేస్తున్నావు?
ఏంటి
ఇప్పుడే 20 సుక్కల ముగ్గేసినా సప్పుడే కూర్చున్నా.
60 సుక్కల్దా?
20
20 నీ సుక్కల ముగ్గు ఇదేడ నేర్చినవే నీ
వచ్చినవానండి ఇద్దా అన్నం తిందుదా.
నువ్వు పెడతారా?
ఇగో నీకు ఇట్టమని నేను మిలిమిలికల కూర నేను కాదండి.
ఎందుకు ఇప్పుడే దావడలేదా ఆయన?
ఎప్పుడు ఎప్పుడు మిలిమిలికల కూరేనా అని
ఆయన మిలిమిలికల కూర అయితేనే మంచిగా తింటాడు, మంచిగా మెత్త మెత్తగా ఉన్నాయే. ఇంకా మళ్ళీ మిలిమిలికల కూర కాకుండా కానీ నేనేదన్నా ఏ వండకున్నా కానీ ఆఖరి తొక్కేసుకోని అన్న తింటాడు.
అంతే అంట.
ఏమంటాడంటే పెళ్ళమా ఇంకో ఇలా కూర వండలేదండి, పచ్చడి పెట్టిన, పచ్చడి పెట్టిందండి అంటే నువ్వు ఇలా నేను గింత కట్టం చేసి వచ్చినా నువ్వు ఎందుకు కూర వండలేదు లంచం ఉండని ఒక్కనాడాడు. నేను రోడ్డు కాడికి పోయిన తర్వాత అత్తడు, నేను నూరే రాక కూడా ఆగడు పాడు కావు, నూరే రాక కూడా ఆగడు అత్తడు. గబ్బ గిత్త పెట్టే గిత్త పెట్టినట్టు గిట్ట గిత్త గిట్ట చేతికి రాస్తే ఇక నన్ను ఏమని పిలుస్తాడంటే మంది తింటే మానం పోతుందా అని మాకు నాకు మంచి పేరు పెట్టుకున్నాడు.
ఏం పేరు?
నన్ను చిట్టి అని పిలుస్తాడు,
అబ్బా నీ తొట్టి వాళ్ళగా.
చిట్టి అని పిలుస్తాడు. ఇక నూరే రాక ఆగడు, ఉప్పు వేసే రాక ఆగడు, కారం వేసే రాక ఆగడు. నూరిన తర్వాత ఇల్లు వేసిన కొద్ది కొద్ది గిట్ట తీస్తాడు ఇట్లా అంటాడు. నాకు కూడా రాకుండా అబ్బ చిట్టి నీ మంచిగున్నదే, అబ్బ చిట్టి
తొక్కు గాలిపోను,
ఏంటిది తప్పు?
మంచిగున్నది అని అంటాడు.
నీ తొక్కు మంచిగా ఉందని.
నేను ఎట్లా నూరిన మంచిగుంటుంది, ఎందుకంటే నేను చిన్నప్పుడు ఏమో విసికిన్నాడ.
నువ్వేం పిచ్చినావు? పియ్య పిచ్చినావు, ఏది పిచ్చలే. ఇది చిన్నప్పుడు బాగా రాయరనుకుంది, ఇది ఒక్క కాడు ఉండకపోవు మా మరదలు కదా, దాని గురించి నాకు ఎరికే.
అవు అవు
ఏ దుర్గవతి ఏమి చేస్తారా ఇంటి లోపల?
ఏమండి ఇప్పుడే వంట అన్నామండి.
పిల్లలు వస్తారా?
అండుతరే, మీకు ఇంకేం పని ఉన్నదే?
వంట
తినుడు ఇంటెనక 10 గుంటల పత్తి సేను పాడి ఎత్తిరి కాదే, 10 గుంటల పత్తి సేను పాడి ఎత్తే ఈ పాటంతా పాడైతుందా అని, ఆ వాన కొడితే పోతుందా అని నేనేం చేసిన ఎరికేనా, ఆ రొటివేటర్ తీసుకొచ్చి,
ఏం చేసినావు?
నువ్వు బాగా తెలివివంతుడు అయ్యా.
ఆ బాగా ఏందది, ఆ రొటవేటర్ తీసుకొచ్చి ఇక
రొట్టబెట్టరు.
ఏ రూట్ వేటర్
తుక్కు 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 తుక్ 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 చేయించి మడనక మడి మడనక మడి మడనక మడి మడనక మడి 36 మళ్ళీ చేసిన.
హలో.
36 మళ్ళీ చేసి అల్ల ఉల్లిగడ్డ పెట్టిన, కందగడ్డ పెట్టిన, ఎల్లిగడ్డ పెట్టిన, ఆలుగడ్డ పెట్టిన, ఆ గడ్డ పెట్టిన, ఈ గడ్డ పెట్టిన, అన్ని గడ్డలు పెట్టిన.
ఎన్ని బండ్లు పెట్టిర్రు?
పెడితే వీళ్ళ పాటుకు ఒక్కొక్క గడ్డ గింత ఉల్లిగడ్డ అయితే గింత.
నువ్వు 10 గుంటలు అన్నావు కానీ నేను అర గుంటలే ఇలా తీసుకుంటానా.
ఇక ఆ 10 గుంటల పండిన ఉల్లిగడ్డ ఏడమ్మల్ని తిరుక్కుంటా తిరుక్కుంటా రాంగా ఇగో ఈ సూరబుచ్చ ఇంటికాడ డిన్నర్ అని తెలిసింది.
పొద్దుగల మైక్ పెట్టుకొని వచ్చింది నువ్వేనారా?
ఆ
అల్ల వెల్లిగడ్డ అల్ల వెల్లిగడ్డ కేవలం మీ 150 రూపాయలకు 2 కిలోల కూడా మైక్ పెట్టుకొని వచ్చింది నువ్వేనా?
నేనే ఇగో ఈడికత్తే ఇవాళ వీళ్ళు కోసిన మటన్లు వేసిన ఉల్లిగడ్డ ఎక్కడనుకుంటారు?
ఎక్కడి
మీ పాటకు వండిందే.
అబ్బా అందుకే కూర ముద్దుకున్నది అందుకే.
షియా
వీళ్ళే తిన్నారు, వీళ్ళే తిన్నారు.
మేము నిన్న చెయ్యలే, వీళ్ళు మటన్లనే పెట్టిర్రు.
ఎందుకే ఉల్లిగడ్డలు వేయలే? వేసిర్రు ఉల్లిగడ్డలు వేయాలి.
స్పెషల్ చేసినా దాన్ని ఉంచినా ఇత్తనపు గడ్డ.
ఉన్నది మీకు కావన్నా?
ఏ ఇగో ఈ ఊరోళ్ళకి ఇచ్చిపోదాం పోయేటప్పుడు.
వీళ్ళకి ఇచ్చుడే, వాళ్ళకి ఇయ్యంది మనం ఎట్లా ఇచ్చిపోవుడే.
ఇత్తనం గడ్డ ఈ ఊరోళ్ళకి ఇవ్వాలి.
ఆగో ఏనాడు చూడు ఏడుగురు అన్నగారు భార్య చేతుల్లో అన్నం వింటున్నారు. భార్య చేతుల్లో అన్నం విని ఏమంటున్నారు? ఓనాద ప్రాణేశ్వర, ఆగో ఇప్పటికప్పటికో అన్నారు. ఆగో ఇప్పటికప్పటికి అన్నారయ్యా, రోజొక్క రౌతు తీస్తే రామగిరికి ఇల్లంతా గుట్టే ఒడిచిపోతుంది. రోజొక్క రౌతేసినట్టయితే ఆగో రామగిరికి ఇల్లంతా గుట్ట అవుతుంది అయ్యా. ఓనాద ప్రాణేశ్వర, మీ చెల్లె ఇంతింత పెరిగి పెద్దదవుతున్నది కాబట్టి ఆగో మీ చెల్లెకైనా మనము పెళ్లి చేయాలంటే పందిరి లేనోడు 10 లక్షలు అడుగుతాడు, ఇల్లు లేనోడు 20 లక్షలు అడుగుతాడు అయ్యా. మీరు ఇక్కడి దగ్గర బాగా 12 ఆమట తెల్లగా పట్నం దుబాయ్ అవుట్ ఆఫ్ నగరం వెళ్ళిపోయినట్టయితే నెలకు 1,00,000 వరహాలాటనయ్యా, మీరు ఎగిరంగా వెళ్ళిపోమ్మని చెప్పంగానే నిజమే నిజమే నా బాధ అన్నమాట నిజమే. ఆగో మా చెల్లె పెరిగి పెద్దదైతుంది, మా చెల్లెకు పెళ్లి చేస్తే మరి ఎండి కావాలి, బంగారం కావాలి, ఎనలేని రూపాయలు కావాలి, మేము అవుట్ ఆఫ్ నగరం వెళ్ళిపోతామని ఆగు ఏడుగురు అన్నదమ్ములు. ఆగో ఏడుగురు అన్నగాళ్ళు అవుట్ ఆఫ్ నగరము ఆగో ఎట్లా బయలుపోతున్నారు. రామ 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 దేవాయ మహానుభావో. రామ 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 ఈ అరుణ ప్రాదే.
రారాజు నమ్మినాడా? రామ రామ రామ.
దరువు దరువు తమ్మికుంటా, దరువు దరువు తమ్మికుంటా, ఇటేడు తరుగుదే ఇల్లంతకుంటా.
అటేనా ఇల్లంతకుంటే?
రామ రామ రామ.
అగో అరికల్లి రాజునైనా, అరికల్లి రాజునైనా ఎడవాత ఉన్నడోయి, ఇక్కడికి దగ్గర అవుటాపు నగరమైన పలువాత ఉన్నరోయి. రామ రామ రామ.
సలాం మామిడాలపల్లి వినోదన సింగపురము ధరలన్నీ కొందుకూడే అలీలంజవాడు తమ్మికుంటా. రామ రామ రామ.
అవుటాపు నగరం వాళ్ళు ఏనాడు వెళ్ళిపోయిందో అవుటాపు నగరం లోపల తుర్కరాజులకు నవాబులకు షేకులకు ఆగో వాలేకుం సలాం అన్నారు. ఆగో అవుటాపు నగరం లోపల ఏనాడు వాళ్ళు ఒక ఆ రాజ్యం లోపల వరాల ముత్యాల భేదం చేస్తున్నారు. కేవలం ఒక్కడి సంగతి ఎక్కడ ఉన్నది? ఈ అక్కడి సంగతి ఎక్కడ? ఏమి కూడా జరగవచ్చనా? ఇక ఏమి కూడా జరగవచ్చనా? ఇక పిల్ల సరోజనమ్మను ఇక ఎవరి కన్నులు చూస్తా ఉన్నారు? ఇక ఎవరి కన్నులు చూస్తా ఉన్నారు?
అగో ఇక మన భర్తలైతే వెళ్ళిపోయింది, మన ఆడబిడ్డను ఉరుముకొట్టి పల్లాకి ఎక్కియాలే అన్నదా. ఆడపిల్ల మాత్రమైనా సరోజాదేవి బడికి పోతున్నది, ఇంటికి వస్తున్నది, అన్నం తింటుంది. అన్నగారు ఓంగేమన్నారు, ఓ చెల్లె నీకేమి బాధ లేదు చెల్లె, మేము అవుటాపు రాజ్యం పోతున్నాము చెల్లె, అవుటాపు రాజ్యం లోపల మేము పోయినొక్క గడియ రానొక్క గడియ అక్కడొక్క గడియ ముక్కాను 3 గడియల వస్తాం, మేము వచ్చే రాక నీకేం బాధ లేదు, మీ ఆరుగురు వదినలు ఉన్నారు చెల్లె, అది నా చేతులతోటి అన్నం నేను బడికి పోయి బడికి పోయి సక్కంగా చదువుకోమని బుద్ధి జ్ఞానం చెప్పిండ్రు, ధైర్యం చెప్పి అన్నగాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోయిండ్రో. ఇక నాకేమి బాధ ఉన్నది అనుకుంటాంది, బడికి పోతున్నది, ఇంటికి వస్తున్నది, వదినల చేత అన్నం తింటున్నది. అగో ఓనాటి కాలంలో ఏమనుకుంటున్నారు, మన ఆడబిడ్డకు మనం అన్నం పెట్టేదేమున్నది, మనం పెట్టే బాధలు భరించలేక ఇంట్లోకెళ్ళి ఊసెళ్ళ పోవాలి, ఇంట్లోకెళ్ళి ఎక్కడికన్నా పోయి ఎక్కడన్నా పడి రావాలి అనుకున్నారా. పాపకాయ ముండలు బట్టకాయ ముండలు. ఇక క్షణం అయితేనో గడి అయితేనో గంట అయితేనో మన ఆడపిల్ల వస్తుంది. ఆడబిడ్డ వచ్చిన తర్వాత ఆడబిడ్డ సంగతి చూద్దామా అని ఆనాడు దినమందు అన్నం వండుకున్నారు. ఆరుగురు వదినలు అన్నం మంచిగా కడుపు నిండా తిన్నారు. ఎక్కడి బోళ్ళు అక్కడ దోమిర్రు, మళ్ళీ సిక్కులలో వారేసారు. ఆడబిడ్డ వచ్చేటల్లా అన్నం పెట్టాదు, నీళ్ళంటే నీళ్ళు పోయద్దు, గంజి అంటే గంజి పోయద్దు. అనరాని కార్యాల వల్ల ఇక్కడ లేని పనులు మనం చెప్పుదామా అని బడికి వేన ఆడబిడ్డ కొడుకు ఎదురు చూస్తున్నారు. పాపకారి ముండలు, పాపకారి ముండలు ఎప్పుడు నాటి కాలం లోపల నాయన ఆడపిల్ల ఏమి చేసింది? బడికి పోయింది. బడికి పోయి నా ఏడేడు మేడల్లో పోయినా వదిన చేతులు అన్నం తింటానా అని ఓరి ఏడేడు మేడలకు వస్తూనే ఉన్నది.
ఓరి ఏడు మేడలకు
ఏడేడు మేడలకు వస్తూనే ఉన్నది.
ఓరి దచ్చన్న దారిలో పూల వయ్యారిలో వచ్చపోయే తొవ్వలో లచ్చ మేడలున్నాయో దచ్చన్న దారిలో.
దచ్చన్న దారిలో పూల వయ్యారిలో వచ్చమయ్య తోవలో రచ్చ మేడలున్నాయో దచ్చన్న.